మా బిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చిన కాళ్ళు తలకాయ కూర వండమంటే వండుతాను. మేక తలకాయ కూరల అల్లము వేసి కలుపుతాను. తలకాయ కూరల పసుపు వేసి కలుపుతాను. ఇప్పుడు నూనె వేసి కలుపుతాను. అన్నీ వేసి ముక్కకు పట్టుకునేటట్టు కలుపుతాను. ఇప్పుడు గరం మసాలా వేసి కలుపుతాను. ఇప్పుడు కారపొడి వేసి కలుపుతాను. ఇప్పుడు అన్నీ వేసి ముక్కకు పట్టుకునేటట్టు కలుపుతాను. అన్నీ కలుపుకున్నాక నిమ్మకాయ రసం ముక్కకు పట్టేటట్టు పిండుకోవాలి. నిమ్మకాయ రసం పిండినాక కలిపి పక్కకు పెట్టుకోవాలి. కంచుడు పెట్టుకొని అందులో ఆయిల్ పోసి లవంగాలు, దాల్చిన చెక్క, మన యాలకులు పోపుకేసుకోవాలి. పచ్చిమిరపకాయలు పోపుకేసుకోవాలి. పచ్చి మిరపకాయలు మంచిగా గోలాలి. మిరపకాయలు గోలినాక ఉల్లిగడ్డలు పోపుకేసుకోవాలి. ఉల్లిగడ్డలు మంచిగా గోలాలి. గోలితేనే టేస్ట్ ఉంటుంది. అన్నీ గోలినాక ఎల్లిపాయ ముద్ద వేస్తే మంచి సువాసన వస్తుంది. ఎల్లిపాయ ముద్ద కూడా మంచిగా గోలాలి. కూర కలిపేటప్పుడు దాంట్లో కొద్దిగా పసుపు ఎక్కువ వేసిన, ఇప్పుడు కొద్దిగా తక్కువ వేస్తాను. ఎందుకంటే బాగుంటే పసుపు పసుపు వాసన వస్తుంది. పుదీనా ఉంటే పోపుకేసుకుంటే మంచిగా ఉంటుంది. అయినా పుదీనా లేకున్నా ఏం కాదు. ఇవన్నీ గోలినాక తలకాయ కూర కంచుట్లు ఎత్తాను. అన్నీ వేసినాక మంచిగా కలుపుతాను. ఇవన్నీ వేసి కలిపినాక రసం ఊరేదాకా ఒక ప్లేట్ మూత పెట్టాలి. గ్యాస్ తక్కువ పెట్టాలి. రసం ఊరిన తర్వాత ఎసరు పోసుకోవాలి.
పోసినాక మంచిగా కలుపుకోవాలి. మెదడు ఎసరు పోసిన కలిపేటప్పుడు ఎత్తే ఇసుకపోతుందని ఎసరు పోసినాక ఎత్తాను. ఇప్పుడు కుక్కరు విజిల్ పెడతాను. 6 విజిల్ వచ్చేదాకా ఉడకబెట్టిన. 6 విజిల్ వచ్చింది, విజిల్ తీసిన. కూర ఉడికింది. కొత్తిమీర గరం మసాలా వేసి దించిన. తలకాయ కూర వండిన. మటన్ కన్నా తలకాయ కూర ఆరోగ్యానికి మంచిది. మీరు కూడా వండుకోండి.